Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ దోశలు రెసిపీ అండి. దోశలు చేసుకోవాలి అంటే మినపప్పు బియ్యం నానబెట్టి కడిగి రుబ్బుకోవాలి. ఎక్కువగా శ్రమని అనిపిస్తుంది కదా, అంత టైం అనేది లేనప్పుడు ఇంట్లో రుబ్బుకున్న పిండి అయిపోయినప్పుడు చాలా సింపుల్గా టేస్టీగా పదే 10 నిమిషాల్లో స్పాంజ్ దోశలు అనేవి ప్రిపేర్ చేసి ఇంట్లో అందరికీ సర్వ్ చేయొచ్చండి. తక్కువ టైంలోనే కంప్లీట్ అవటమే కాకుండా దోశలకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ముందుగా ఒక గిన్నెని తీసుకుని దానిలోకి 2 కప్పుల మరమరాలు తీసుకుని వేసుకోండి. మరమరాలు అంటాం, బొరుగులు అని కూడా అంటాం కదా. అలాగే వేరొక గిన్నెలోకి అదే కప్పుతో 3/4 కప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోండి. సూజీ రవ్వ అంటాం కదా, బొంబాయి రవ్వ అని కూడా అంటాం. ఇప్పుడు మరమరాలు కప్పు నిండా వాటర్ పోసి వీటిని వాటర్ లోపలికి సర్దుకోండి. ఇవి ఒక 5 నిమిషాల వరకు నానితే సరిపోతుందండి. ఒక 5 నిమిషాలు గిన్నెను పక్కన పెట్టుకుందాం. మరమరాలు అనేవి చాలా త్వరగానే నానిపోతాయి కదా. ఇప్పుడు సూజీ రవ్వ గిన్నెలోకి మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు వరకు పెరుగుని తీసుకుని వేసుకోండి. పెరుగు ప్లేస్లో మీరు మజ్జిగ అయినా వేసుకోవచ్చండి. మజ్జిగ అయితే ఒక కప్పు నిండుగా తీసుకుని వేసుకోండి. అలాగే పెరుగు అయితే అరకప్పు పెరుగు, అరకప్పు వాటర్ని తీసుకుని వేసుకుని ఇలా నేను చూపించిన విధంగా రవ్వలోకి వాటర్ని పెరుగుని వేసి గరిటెతో బాగా కలిపి దీనిని కూడా మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెడదాం. 5 నిమిషాల తర్వాత చూసినట్లయితే రవ్వంతా కూడా పెరుగుని వాటర్ని బాగా పీల్చుకుని బ్యాటర్ అనేది గట్టిగా వచ్చింది. ఈ విధంగా వచ్చింది కదా. ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. అలాగే మరమరాలు కూడా 5 నిమిషాల తర్వాత చూసినట్లయితే బాగా నాని ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి మరమరాలన్నీ కూడా వాటర్ అనేవి ఏమీ లేకుండా వేద్దాం. 2 కప్పుల మరమరాలకి 3/4 కప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకుని వేసుకున్నాం కదా. మీరు కప్పుకి నిండుగా కూడా ఉప్మా రవ్వ అనేది వేసుకోవచ్చండి. మిక్సీ జార్ తీసుకుని నానబెట్టుకున్న మరమరాలన్నీ కూడా వాటర్ ఏమీ లేకుండా తీసుకుని జార్లో వేసుకుందాం. అలాగే పెరుగులో వాటర్లో నానబెట్టుకున్న సూజీ రవ్వను కూడా మిక్సీ జార్లోకి వేసుకుని తగినన్ని వాటర్ పోసి దీనిని దోశల పిండిలాగా పలుచగా రుబ్బుకోండి.
మొత్తం అంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని అదంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకోండి. 10 నిమిషాల్లో ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక అర టీ స్పూన్ వరకు వంట సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ వేసుకోండి. కొంచెంగా వాటర్ పోసి అంతా కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుదాం. దోశలు తినాలి అని అనిపిస్తే రుబ్బుకున్న పిండి లేనప్పుడు చాలా సింపుల్గా టేస్టీగా ఈ స్పాంజ్ దోశలు అనేవి 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి. డైలీ మినప దోశలే కాకుండా ఈ దోశలను ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా ఈ దోశలు అనేవి బాగా నచ్చుతాయి. సాల్ట్ వంట సోడా పిండిలో బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకుని 2 గరిటెల పిండిని ఇలా పెనం పైన వేసుకుని మనం పలుచగా రెగ్యులర్గా వేసుకునే పేపర్ దోశలాగా అయినా వేసుకోవచ్చండి. లేదంటే సెట్ దోశలాగా మధ్యలో పిండిని వేసుకుని కొంచెం మందంగా అయినా కూడా దోశను వేసుకోవచ్చు. ఎలాంటి దోశలు చేసుకోవాలన్నా కూడా పిండి దానికి తగినట్లుగా ఉంటుంది. ఈ విధంగా పలుచగా దోశ వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని పెనం మొత్తానికి కూడా దోశ పైన స్ప్రెడ్ చేసి ఒకవైపున ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా టర్న్ చేసి ఫ్రై చేయండి. మీకు ఏ విధంగా దోశలు అనేవి నచ్చితే ఆ విధంగా కూడా ఈ పిండి అనేది వాడుకోవచ్చు. నాన్ స్టిక్ పెనం అయితే ఒక చుక్క ఆయిల్ కూడా లేకుండా మనం దోశ అనేది వేసుకోవచ్చండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని వేసుకున్నట్లయితే దోశ అనేది మాడిపోకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలా కొంచెం మందంగా అయినా కూడా సెట్ దోశలాగా కూడా వేసుకోవచ్చండి. ఏ దోశలు వేసుకోవాలన్నా కూడా మీకు నచ్చిన విధంగా దోశను వేసుకోండి. ఈ దోశలోకి పల్లీ చట్నీ, టొమాటో చట్నీ, కొబ్బరి చట్నీ, ఏ చట్నీ అయినా కూడా చాలా చాలా టేస్టీగానే ఉంటుంది. ఎండుమిర్చి కారపొడి అయినా కూడా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చేసి చూపిస్తాను. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే తక్కువ టైంలో కుక్ చేసే ప్రాసెస్ని చూపిస్తాను. అవన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. దోశలు చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత వేడివేడి దోశలను సర్వింగ్ ప్లేట్లో పెట్టుకుని పల్లీ చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, ఎండుమిర్చి కారపొడి కానీ ఏదైనా కూడా వేసుకుని సర్వ్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ అనేది మీకు నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేయండి. వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. నేను మీ రాణి.